మరియు గ్రామ యువత కలిసి ఒక ప్రణాళిక ఏర్పాటు చేసి ఆ క్రమంలో, అంటే ఆ ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాం సార్. దానికి మీ తోడ్పాటు ఎప్పటికీ ఉంటుందని ఆశిస్తున్నాం, ఉండాలని. ఎర్త్ వాలంటీర్స్ మరియు యూత్ వాళ్ళతో కలిపి విలేజ్ ఎర్త్ కమిటీ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. వాటి ద్వారా రాబోయే రోజుల్లో స్కూల్ యానివర్సరీ కావచ్చు, తర్వాత గ్రామాభివృద్ధి. ఇంతకుముందుకు ఆదర్శ గ్రామాలకు మనం పచ్చదనం గురించి కమిటీలు ఉండేది, పారిశుద్ధ్యం గురించి కమిటీలు ఉండేది, క్రీడల గురించి కమిటీలు ఉండేది, ఇలా మంచినీటి గురించి కమిటీలు ఉండేది. అందులో ఎక్కువ యూతే పార్టిసిపేట్ చేసేది. ఆ విధంగా మనం ఇక్కడున్న యువతను వాళ్ళ సమయాన్ని వారానికి ఒక గంట సేపు ఆ గ్రామాభివృద్ధి పరంగా వాళ్ళు వెచ్చించే విధంగా EArtH Foundation వాళ్ళని గైడ్ చేస్తూ విలేజ్ ఎర్త్ కమిటీ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో కార్యక్రమాలు చేయాలని ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకుంది. అందులో భాగంగా మొదటగా ఈరోజు వారికి ఒక వాలీబాల్ కిట్ వాళ్ళకు అందించి ముందుగా ఒక స్పోర్ట్స్ క్లబ్తో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంఈఓ గారు ఒక నిమిషం మాట్లాడి కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా.
గౌరవ రాష్ట్ర SC ST commission chairman BakkiVenkatayya గారికి, అదేవిధంగా గ్రామ ఉప సర్పంచ్ ప్రభాకర్ గారికి, ముఖ్యంగా మరి గౌరవ పెద్దలు జనారెడ్డి గారికి, మరి ఈరోజు ఇక్కడ కార్యక్రమానికి మరి అధ్యక్షత వహిస్తున్నటువంటి EArtH Foundation రాజు గారికి మరి హృదయపూర్వక నమస్సులు తెలియజేస్తూ, మొట్టమొదటిసారిగా ఇక్కడ మాట్లాడే అవకాశం ఇక్కడే లభించడం నాకు ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఎంఈఓ అయిన తర్వాత మొట్టమొదటిసారి ఇప్పుడే మాట్లాడడం ఒక ఇది అదృష్టంగా భావిస్తా ఉన్నాను. వాస్తవానికి నేను నా గురించి వీళ్ళందరికీ తెలుసుంటుంది పిల్లలకు, కానీ నేను ఎవరిని కూడా గుర్తుపట్టేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే గత 15 సంవత్సరాల నుంచి నేను సిద్దిపేటలో ఉండి అక్కడ వైపు ఉండడం వల్ల వాస్తవంగా వీళ్ళని చూస్తూ ఉంటే ఒక రకంగా సంతోషంగా ఉంది, ఒక రకంగా బాధగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నిర్దిష్టమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టే కార్యక్రమంలో భాగంగా EArtH Foundation ద్వారా మనం ఎంత లబ్ధి పొందొచ్చు అనేది ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి మరి కాబోయేటువంటి సమాజ నిర్మాతలు, మరి గ్రామ అభివృద్ధి చోదకులు మీరు కాబట్టి మీరు ఒకసారి ఆలోచించాల్సిందిగా కోరుతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ EArtH ఫౌండేషన్లో మరి మూడు విషయాలు చెప్పడం జరిగింది రాజుగారు. ఒకటి ఎడ్యుకేషన్, కళారంగము, ఆరోగ్యం. ఈ మూడింటి మేళవింపు ఒక యువత యొక్క అభ్యున్నతికి, అభివృద్ధికి ఈ సోపానం. ఈ మూడు స్టెప్లు మనం కనుక ఆచరిస్తే ఖచ్చితంగా గ్రామాభివృద్ధి కాదు, పక్క గ్రామాలు కూడా ఆదర్శంగా తీసుకుంటారు మనల్ని. మిమ్మల్ని చూస్తూ ఉంటే నేను ఇంత డిగ్రీ చదువుకున్నా ఉన్నారు, చాలామంది మంచి వెల్ ఎడ్యుకేటెడ్ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని కనుక మనం సక్సెస్ఫుల్గా నిర్వహించినట్టయితే ఖచ్చితంగా జాతీయ స్థాయిలో కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా ఎదగడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నటువంటి ఈ గ్రామం ఇది. ఎందుకంటే దీని వెనకాల నిజంగా రాష్ట్ర SC ST commission chairman Venkataiah గారు మనం ఈ కార్యక్రమం ఇది అనుకున్నామంటే ఆయన తన భుజస్కంధాల మీద వేసుకొని మిమ్మల్ని ముందు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా రథసారథిగా ముందున్నాడు. కాబట్టి ఏదేదో నేను ముఖస్థితి కోసం చెప్పట్లే, నేను వాస్తవానికి మీరు చదువుకున్నటువంటి వాళ్ళు కాబట్టి, ఎదుటి వాళ్ళ సైకాలజీ కూడా తెలిసినటువంటి వాళ్ళు కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. మన సమయాన్ని వృధా చేయకుండా మన ఒక ప్లానింగ్ ప్రకారం మనం కనుక వెళ్ళినట్టయితే సక్సెస్ఫుల్గా మనం EArtH Foundation యొక్క లక్ష్యాలే కాకుండా గ్రామాభివృద్ధి యొక్క లక్ష్యాల్ని, గ్రామాభివృద్ధి యొక్క గోల్ను రీచ్ కావడానికి ఖచ్చితంగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అవకాశాన్ని తప్పనిసరిగా వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా మనం ఉపయోగించి మనం మన జీవితంలో మనం బాగుపడుతూ ఇతరుల బాగు కోసం ప్రయత్నం చేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టే విధంగా మీరందరూ మరి EArtH Foundation సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి శుభాశీస్సులు తెలియజేస్తా ఉన్నాను. నాకన్నా చిన్నవాళ్ళు కాబట్టి పెద్దవాళ్ళకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you. Thank you.
Thank you, thank you sir. ఒక మంచి సందేశాన్ని, యూత్ ఎనర్జీని మనం సరైన విధంగా వాడుకుంటే ఎన్నో గొప్ప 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 కార్యక్రమాలని మనం చేపట్టవచ్చు. చాలా చిన్న గ్రామాలు, ఒక 200-300 ప్రజలున్న, ఓట్లున్న గ్రామాలు కూడా దేశంలో ఆదర్శవంతమైన గ్రామాలుగా ఎంతో పేరు తెచ్చుకున్నాయి. ఇది ఇంత పెద్ద విలేజ్ భూంపల్లి అన్నది, దానికి అన్నిటికన్నా ఇంకా గొప్ప మీకు అడ్వాంటేజ్ ఏంటంటే వెంకయ్య గారు మీ దగ్గర ఉండడం. అంటే ఒక స్ఫూర్తి అన్నది మనకి ఇక్కడ ఉంది. మిగతా గ్రామాల్లో నేను ఊకే గంగదేవపల్లి మీ అందరికి తెలిసి ఉండొచ్చు, ఒక ఆదర్శ గ్రామంగా దేశంలో ఒక మంచి గుర్తింపు పొందిన గ్రామం. చాలా తక్కువ జనాభా ఉంటుంది, కానీ దేశంలో దానికి ప్రతిసారి ఒక ఉత్తమ గ్రామ పంచాయతీగా అవార్డు గెలుచుకుంటుంది. దానికి కారణం ఏంటంటే అక్కడ ఉన్న ఒక 50 మంది యువత ఒక సరైన ప్రణాళికాబద్ధంగా గ్రామాభివృద్ధిలో పాల్గొనడమే. ఒక 50 మంది యువత ప్రతి వారం ఒక గంట పాటు వాళ్ళ గ్రామం గురించి చర్చించుకొని ఆ గ్రామం కోసం ఏం చేయాలన్నది మాట్లాడుకోవడం ద్వారా అది దేశంలోనే ఒక గొప్ప గ్రామంగా పేరు పొందుతుంది దాదాపు ఒక 20 సంవత్సరాల నుండి. అలా భూంపల్లికి కూడా ఒక మంచి అవకాశం ఉంది. దానికి బక్కి వెంకటయ్య గారు మనకందరికీ మార్గనిర్దేశకులుగా ముందుంటే EArtH Foundation మీ అందరికీ తోడు ఉంటుంది ఖచ్చితంగా. అందులో మీకు ఎటువంటి సహాయ సహకారాలు, ఎటువంటి మీకు ఎక్కడి నుండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానీ, కార్యక్రమాల నిర్వహణ కానీ అలాంటిది ఏదున్నా EArtH Foundation చేయడానికి సిద్ధంగా ఉంది. మా ఉద్దేశం కూడా ఒక గ్రామాన్ని మనం చేసి చూపెట్టాలి. EArtH Foundation మరియు ఒక గ్రామ యువత తలుచుకుంటే దేశానికి ఆదర్శంగా ఎలా నిలబడవచ్చు. మనం గ్రామం అన్నది ఒక చిన్న యూనిట్, ఆ యూనిట్గా తీసుకొని ఎన్నో కొన్ని లక్షల గ్రామాలకు భూంపల్లి లాంటి గ్రామాలని తయారు చేయొచ్చు అనే విధంగా రాబోయే రోజుల్లో చూపెట్టాలన్నదే EArtH Foundation ఉద్దేశం. దానికి మాకు స్ఫూర్తినిచ్చింది. మేము 2 సంవత్సరాలుగా, అంటే ఇది 3వ సంవత్సరం, 3 సంవత్సరాలుగా మీరు నమ్ముతారో నమ్మరో, EArtH Foundation ఒక 100 కార్యక్రమాలు చేస్తే 99 కార్యక్రమాలకి బక్కి వెంకటయ్య గారు హాజరయ్యారు. అది భూంపల్లిలో కావచ్చు, మేము బయట పెట్టినా కావచ్చు, ఎక్కడ పెట్టినా కానీ, ఎందుకు అంటే EArtH Foundation సమాజం గురించి కార్యక్రమం చేస్తుంది. ఆ సమాజానికి చేస్తున్న కార్యక్రమాల్లో ఒక్కరు బెనిఫిట్ పొందినా, ఒక్కరు లబ్ధి పొందినా కానీ అది ఉపయోగమే, ప్రజలకు ఉపయోగమే. కాబట్టి ఇటువంటి సంస్థలను ఎంకరేజ్ చేయాలని వారు రావడం జరిగింది. ఈరోజు కూడా చాలా అంటే ఒక చిన్న కార్యక్రమం ఇలా చేస్తున్నాం అనగానే నేను ఖచ్చితంగా ఉంటా అని చెప్పేసి మన కోసమే టైం కేటాయించి ఇక్కడికి వచ్చి ఉన్నందుకు మీరు ఎప్పటికీ మాకు స్ఫూర్తి ఇస్తూనే ఉంటారు సార్. మీ ఈ స్ఫూర్తి ఎప్పటికీ కొనసాగాలని మేము కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
EArtH Foundation director అయినటువంటి వెన్నెల రాజు గారు, మంగళపల్లి కాదు, మంగళపల్లి రాజు గారు, మన గ్రామ బిడ్డ, మన ఎంఈఓ, మన అగ్గిపేట భూంపల్లి మండల ఎంఈఓ అంజయ్య సార్ గారు, మన గ్రామ మాజీ తాజా ఉప సర్పంచ్ ప్రభాకర్ గారు, సుబ్బరాజం గారు, జనారెడ్డి గారు, ఈ గ్రామ యువకులందరూ, రంజిత్, దినేష్, అందరూ పేరు పేరున, అనుష, అందరికీ పేరు పేరున, మా తమ్ముడు, మా మనమడు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా EArtH Foundation అంటే వాళ్ళు స్వచ్ఛందంగా సేవ చేసిన సంస్థ. మన గ్రామాలలో విద్య అనేది ప్రాథమిక దశ నుంచే, మొక్కై వంగున మానై వంగున అన్నట్టు ప్రాథమిక దశ నుంచే మంచి విద్యాభ్యాసం చేపియాలి, వాళ్ళ స్కిల్స్ డెవలప్మెంట్ చేయాలి, పిల్లలకు వాళ్ళ బంగారు భవిష్యత్తు తయారు చేయాలని చెప్పి మన సొంత డబ్బులతోని ఖర్చు పెట్టి ఒక స్వచ్ఛంద సంస్థ ముందుకు రావడం జరిగింది. అటువంటి సంస్థను మన గ్రామంలో వస్తే ఎంతోమంది కొంత యువకులకు, మన పిల్లలకు దాన్ని ఉపయోగపడుతుందని చెప్పి కూడా నా ఉద్దేశం. మరి మన స్కూల్లో మరి 3 సంవత్సరాల నుంచి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు వాళ్ళు. మన స్కూల్, మన ప్రైమరీ స్కూల్ ఏ విధంగా ఉండే మీరు చూసాం. ఒకప్పుడు చిన్న పాడుబడ్డ స్కూల్ లెక్క ఉండే, కొత్త స్కూలు, మంచి పిల్లల చదువులు, మంచి డ్రెస్సులు, మన హై స్కూల్లో కానీ ప్రైమరీ స్కూల్లో కానీ ఈ రకంగా విద్యను అభివృద్ధి చెందుట్లో వాళ్ళ ప్రోద్బలం ఉన్నది. మరి వాళ్ళ సేవలు చాలా గణనీయమైనవి. మన గ్రామానికి రావాలని చెప్పి కోరుకున్నాం. వాళ్ళు అదేవిధంగా 3 సంవత్సరాలు సేవ చేస్తున్నారు. యువత ఏ ఏ కార్యక్రమం చేయాలన్నా యువత, స్వామి వివేకానంద ఒక మాట చెప్పిండు, ఏ దేశంలో అయితే, ఏ రాష్ట్రంలో అయితే, ఏ గ్రామంలో అయితే యువత పార్టిసిపేట్ అయ్యి కార్యక్రమంలో పాల్గొంటారో అది దేశం గణనీయంగా, రాష్ట్రం కావచ్చు, దేశం కావచ్చు, గ్రామం కావచ్చు, గణనీయంగా అభివృద్ధి చెందుతుందని చెప్పి స్వామి వివేకానంద చెప్పిండు. మరి మన సమాజంలో నేటి బాలలే రేపటి పౌరులు. యువకులు అనుకుంటే ఏదైనా సాధించగలుగుతారు. యువశక్తి అనేది దేశానికి, రాష్ట్రానికి కానీ గ్రామానికి కానీ చాలా గొప్పది. అటువంటి యువకులను మరి ప్రోత్సహించాలని చెప్పి రాజుగారు మరి వాళ్ళకు <clears throat> మనం చూసినాం. మనం మన స్కూల్ నుంచి కూడా మన నందు, మన బోయిల్ నందు ఇక్కడనే ఉన్నాడు. మన స్కూల్ నుంచి కూడా మంచి మంచి ప్లేయర్ కూడా మన రాష్ట్ర స్థాయికి పోవడం జరిగింది. ఇట్లా ఎంతో మందిని మన స్కూల్ నుంచి పంపడం జరుగుతూ ఉన్నది. నా ఉద్దేశం ఏంటంటే, శ్రీశ్రీ కవి ఒక మాట చెప్పిండు. ఏం చెప్పిండంటే, నిండు అమావాస్య ఉందని అధైర్యపడకు, ఒక్క క్రొవ్వొత్తి వెలిగించి బాధ్యత నెరవేర్చమన్నాడు. మనం ఏంటంటే ఇంకోటి కూడా చెప్పిండు ఆయన, నీ కోసం జీవిస్తే నీలో నిలిచిపోతావు, జనం కోసం జీవిస్తే చివరి జనంలో మిగిలిపోతావు అన్నాడు. అందుకే ఇటువంటి కార్యక్రమం మనం చేస్తూ ఉంటే మనం ఒక 100 మంది యువకులు చెప్తే అలా 10 మంది బాగుపడ్డా, 5గురు బాగుపడ్డా, 4గురు బాగుపడ్డా, 20 మంది బాగుపడ్డా అది ఒక విజయంగానే ఉంటుంది. కనుక అట్లా మనం స్ఫూర్తితో ముందుకు పోవాలని చెప్పి నేను కోరుతూ ఉన్నా. మరి రాజుగారు చేస్తున్నటువంటి యాన్యువల్ డే ప్రోగ్రామ్ కూడా మా సంపూర్ణ మద్దతు ఉంటుంది. మేము ఏదంటే సహకారం చేస్తాం. తప్పకుండా యాన్యువల్ డే ప్రోగ్రామ్ మంచిగా చేయాలి, మన యువకులు ప్రోత్సహించాలి, యూత్ చదవాలి. అంటే మన పిల్లలను ఇప్పుడు మన ప్రాథమిక పాఠశాల కానీ జిల్లా పరిషత్ స్కూల్ కానీ చదువుకునే పిల్లలు ఏంది, గరీబుల పిల్లలు.
రైతు కుటుంబాలు, వ్యవసాయ కుటుంబాలు, రిక్షా కార్మికులు, ఆటో కార్మికులు, బేకర్ల జీతం ఉంటారు. అటువంటి పిల్లలు మన స్కూళ్ళలో ఉంటారు. మరి వాళ్ళకి మంచి చదువు ఇవ్వాలి, మంచి విద్యను ఇవ్వాలి, వాళ్ళకి మంచి స్కూల్ వసతులు కల్పించాలి. అప్పుడు పునాది నుంచే మంచిగా మన ప్రాథమిక స్థాయి నుంచే విద్య ఉంటే తప్పకుండా వారు అభివృద్ధి అవుతారు. ఇట్లా అని చెప్పి మన హై స్కూల్లో కానీ ప్రైవేట్ స్కూల్లో కానీ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. దానికి యువత సహకారం ఉండాలి. యూత్ అంతా మీరు పోవాలి. స్కూల్ టైమింగ్స్ ఏమవుతుంది, టీచర్ మంచి వస్తున్నారు లేదా, మన స్కూల్లో ఎంతమంది చదువు చెప్తున్నారు ఏంటంటే మనం చూసుకొని తప్పకుండా జవాబుదారితనం ఉండాలి. ఆ టీచర్లు కానీ ఊరోళ్ళు వస్తారు, యువకులు వస్తారు, మంచిగా చెప్పాలని చెప్పి ఒక భయము, ఒక భక్తి అనేది వాళ్ళకి కలుగుతుంది. కనుక మరి అదృష్టవశాత్తు ఏంటంటే మన మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ అదృష్టవశాత్తు మన అంజయ్య సారే ఉన్నాడు. మన ఆయన కూడా తప్పకుండా మీకు అందరు సహకారం అందిస్తాడు. రాష్ట్ర స్థాయిలో ఎస్సీ ఎస్టీ కమిటీ చైర్మన్ నేనున్నా, మీకు అన్ని విధాల సహకారం ఉంటాం. కనుక మన పిల్లలు మంచి చదువుకొచ్చే విధంగా, యువత కూడా మీరు పెడదారి పోకుండా మంచి సమాజంలో మీరు కూడా మంచి ముందు అవకాశాలను ఉపయోగించుకొని పైకి పైకి ఎదగాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇస్తున్న మా రాజుగారితో మీరు అందరూ యూత్ ఇలా వాలీబాల్ కిట్ కానీ ఇవన్నీ కూడా ఇస్తూ ఉన్నారు. వీటిని ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకొని మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి దాకా మీరు ఎదగాలి. ఇది మీరు బాగుపడాలని చెప్పి కోరుకుంటూ మీ అందరినీ కూడా కలిసి అదృష్టం కలిగినందుకు, మరొకసారి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీరు ఇంకా భవిష్యత్తులో ముందుకు పోవాలి, మన స్కూల్ పిల్లలు అభివృద్ధి చేయాలి, అభివృద్ధిలో ముందుగా మనం ముందుకు పోవాలి. మన మండలం కూడా అయింది, మన మెల్లు హెడ్ క్వార్టర్ గ్రామం, మన మండలం భూంపల్లి మన మెల్లు హెడ్ క్వార్టర్ అయింది కనుక మనం ఆదర్శ మండలంగా ఉండాలి, మన ఆదర్శ స్కూల్గా ఉండాలని చెప్పి, ఆదర్శ యువతగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరిని కలిసేటువంటి అదృష్ట భాగ్యం కలిగినందుకు మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నా అందరికీ. జై హింద్, జై భారత్.
Thank you అన్న. ఖచ్చితంగా మీరు అన్న విధంగా భూంపల్లి అన్నది ఒక ఆదర్శ గ్రామంగా రాబోయే రోజుల్లో నిలుస్తుందన్న ఖచ్చితంగా నమ్మకం ఉంది. ఇక్కడ ఉన్న యువత కూడా మేము ఒక్కసారి చెప్పగానే ఇప్పుడు
ఉన్నారా?
దాదాపు ఇప్పటికి 3 సార్లు మేము సమావేశం అనగానే అందరు కూడా మేము చెప్పగానే వాళ్ళ EArtH Foundation గ్రామం గురించి పనిచేస్తుంది కాబట్టి మేము రావాలి అని చెప్పేసి ఇక్కడ యువకులు మధు కావచ్చు, అజ్జుబాయ్ కావచ్చు, మిగతా మిత్రులందరూ కూడా చాలామంది ముందుబడి ఈ యువతను ఒక సమావేశానికి ఏర్పాటు చేయడం, అంటే వాళ్ళకు కూడా ఉంది గ్రామంలో ఒక మంచి జరుగుతుందంటే మనం పార్టిసిపేట్ చేయాలి, మనం మన ద్వారా గ్రామానికి ఎంతో కొంత మనం కూడా సమయాన్ని కేటాయించాలని. అంటే రాబోయే రోజుల్లో ఎర్త్ విలేజ్ కమిటీకి నేను ఒకటే చెప్తున్నాను, ఎక్కువ సమయం కూడా కాదు, నెలకు ఒక రోజు సమావేశం అవుదాం. ఆ ఒక రోజు ఆ నెలలో ఏ కార్యక్రమాలు మనం 2 చేద్దామా, 3 కార్యక్రమాలు చేద్దామా, ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకొని దాని ప్రకారం ఇక్కడ డిగ్రీ చదివే వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు, వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ సమయాన్ని బట్టి మనం ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకొని రాబోయే రోజుల్లో ప్రభుత్వ పాఠశాలకు ఏం చేద్దాం, గ్రామ అభివృద్ధి కోసం ఏం చేద్దాం, ఇంకా యువతకు కొంతమంది జాబ్ లేని వారు ఉన్నారు, అలాంటి వారికి ఉపాధి కల్పించే విధంగా ఏం చేద్దాం అన్నది EArtH Foundation మరియు గ్రామ యువత కలిసి ఒక ప్రణాళిక ఏర్పాటు చేసి ఆ క్రమంలో అంటే ఆ ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాం సార్. దానికి మీ తోడ్పాటు ఎప్పటికీ ఉంటుందని ఆశిస్తున్నాం, ఉండాలని ఎప్పటికీ మేము కోరుకుంటూ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.